గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం గురు దత్తాత్రేయ గురుమంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే ఈ యొక్క మంత్ర సాధన గురించి, ఈ యొక్క మంత్ర ఉపదేశము ఏ విధంగా తీసుకోవాలి అనేది సాధకుల అందరికీ అర్థమవుతుంది. ముందుగా ఈ యొక్క గురు దత్తాత్రేయ గురుమంత్ర సాధన చేసిన సాధకుడికి సిద్ధి జరిగిన తర్వాత తన యొక్క జీవితంలో జరిగే మార్పుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఈ యొక్క గురుమంత్ర సిద్ధి ద్వారా గురు దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీర్వాదము ఆ యొక్క సాధకుడికి మరియు సాధకుడి యొక్క కుటుంబానికి ఆశీర్వాదము దొరుకుతుంది. భవిష్యత్తులో సాధకుడు ఎలాంటి మంత్ర సాధన చేసినప్పటికీ శీఘ్రాతి శీఘ్రంగా ఆ యొక్క మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. అలాగే కొంతమంది సాధకులు ఎన్నో మంత్ర సాధనలు చేస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క మంత్రసిద్ధి అనేది ఆ యొక్క సాధకుడికి సిద్ధి కాకపోవడము జరుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క సాధకుడి దగ్గర ఈ యొక్క గురుమంత్ర సిద్ధి లేకపోవడం ద్వారా ఆ సాధకుడు ఎలాంటి మంత్ర విద్యలు చేసినప్పటికీ కూడా ఆ మంత్ర విద్యలు సిద్ధి అనేవి కావు. అలాంటి సాధకులు ఎవరైనా ఉంటే ఈ యొక్క గురుమంత్ర సిద్ధి చేసుకున్నట్లయితే ఆ తర్వాత ఎలాంటి సాధనలు చేసినా ఖచ్చితంగా ఆ యొక్క మంత్రసిద్ధి అనేది సాధకుడికి కలుగుతుంది. తంత్ర మార్గంలో ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికి ఈ యొక్క గురుమంత్ర సాధన ఆ యొక్క సాధకుడికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సాధన చేయడం ద్వారా స్వామి గురు దత్తాత్రేయ యొక్క దర్శన భాగ్యం అనేది ఆ యొక్క సాధకుడికి కలుగుతుంది. అలాగే కొంతమంది జీవితంలో ఎప్పుడు చూసినా చెడు సమయము అనేది రావడం జరుగుతుంది. మంచి అనేది ఆ యొక్క సాధకుడికి కానీ ఆ యొక్క సాధకుని యొక్క కుటుంబానికి కూడా జరగదు. అలాంటి సమయంలో ఈ యొక్క గురుమంత్ర సాధన చేసినట్లయితే ఆ యొక్క సాధకుడికి ఆ యొక్క చెడు సమయము ప్రక్కకు వెళ్ళి మంచి సమయం అనేది రావడం జరుగుతుంది. అలాగే సాధకుడికి కానీ సాధకుని యొక్క కుటుంబంలో కానీ ఏవైతే ఆగిపోయిన పనులు ఉన్నాయో ఆ యొక్క పనులు కూడా పునఃప్రారంభము అవ్వడం జరుగుతుంది.
అలాగే ఆ యొక్క కుటుంబం కూడా ఆర్థికంగా ఎంతో కొంత అభివృద్ధి బాటకి రావడము ఖచ్చితంగా ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా జరుగుతుంది. ఈ యొక్క గురు దత్తాత్రేయ స్వామి సాధన, గురుమంత్ర సాధన ప్రతి ఒక్క సాధకుడు చేయవలసిన మంత్ర సాధన. అలాగే ఈ సాధన ఎవరైనా చేయవచ్చు. ఈ యొక్క గురుమంత్ర సాధన 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క గురు దత్తాత్రేయ స్వామి సిద్ధితో పాటుగా ఇంటి దేవదేవతల ఆశీర్వాదము, కులదేవి దేవతల ఆశీర్వాదము, పితృదేవి దేవతల ఆశీర్వాదము, అలాగే సాధకుని యొక్క ఇష్టదైవ ఆశీర్వాదం కూడా ఈ యొక్క మంత్ర విద్య ద్వారా దొరుకుతుంది. ఈ యొక్క దివ్యమైన గురు సిద్ధి మంత్రమును మా ద్వారా ప్రత్యక్షముగా ఉచితంగా మంత్ర ఉపదేశము ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే సాధకులు ఈ యొక్క ఉపదేశాన్ని తీసుకోవాలని అనుకుంటారో వారు మీ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ఉంటుంది. కొంతమంది సాధకుల రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వారందరికీ సామూహికంగా మంత్ర ఉపదేశము అంటే ఉచితంగా మంత్రోపదేశము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సాధకులు ఈ యొక్క ఉచిత మంత్ర ఉపదేశం తీసుకోవాలని అనుకుంటారో వారు మీ పేర్లను ముందుగా నమోదు చేసుకోగలరు. ఈ యొక్క గురుమంత్ర ఉపదేశము తర్వాత సాధకుడికి కాళికాదేవి యొక్క సురక్షా మంత్రాన్ని కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. తద్వారా ఈ యొక్క సురక్షా మంత్రము ద్వారా సాధకుడిని అలాగే సాధకుని యొక్క కుటుంబ సభ్యులను కూడా రక్షించుకోవచ్చు. సాధకులకి ముఖ్య గమనిక, ఎవరైతే సాధకులు తమ యొక్క జీవితంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావాలనుకుంటారో, అలాగే జీవితంలో ఏదొకటి సాధించాలి అని అనుకుంటారో, ఎవరైతే సాధన మార్గంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావాలని అనుకుంటారో వారికి ఈ యొక్క గురుమంత్ర సాధన చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్ర సాధన చేయాలని సంకల్పం తీసుకున్న వారు మాత్రమే ఉపదేశం తీసుకోవాలని నేను చెబుతున్నాను. ఎవరైతే ఈ యొక్క ఉపదేశం కొరకు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క సాధన చెయ్యు విధానము, అలాగే ఉపదేశము ఏ రోజున ఎక్కడ మా ద్వారా ప్రత్యక్షంగా తీసుకోవాలో వారికి మాత్రమే చెప్పబడుతుంది. కాబట్టి రిజిస్ట్రేషన్స్ కొరకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి, అలాగే డిస్ప్లేలో కనిపిస్తున్న ఈ రెండు నెంబర్లకు మాత్రమే సంప్రదించగలరు. జై గురుదత్త, జై గురుదేవ్. సర్వేజన సుఖినో భవంతు.